నమస్తే, welcome to Journalist Times. ఎంతో భారీగా 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ను telangana రాష్ట్ర ప్రభుత్వం 2,29,000 కోట్ల రూపాయలతో ఘనంగా ప్రవేశపెట్టారు. కానీ ఈ రాబడి మాత్రం దినదిన గండంగానే వస్తుంది. రాష్ట్రంలో అంచనాలకు తగినట్లు రాబడి రాకపోవడంతో ప్రభుత్వం భారీగా అప్పులు చేస్తుంది. ఇదే విషయంను కాగ్ నివేదిక విమర్శించింది. రాబడి కంటే అప్పులు ఎంత భారీ స్థాయిలో చేస్తుందో ఈ వీడియోలో చూద్దాం. Journalist Times ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025-26 ఆర్థిక సంవత్సరం telangana రాష్ట్ర బడ్జెట్ ను 2,29,720 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందనే అంచనాతో ప్రవేశపెట్టారు. 4 నెలల కాలంలో అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై 4 నెలలు అంటే మొత్తం 33% కాలం గడిచిపోతే ప్రభుత్వం మొత్తం ఆదాయంలో మాత్రం కేవలం 21.88% ఆదాయం మాత్రమే వచ్చింది. అంటే ఆదాయంలో భారీగా లోటు ఉంది. ప్రభుత్వం అనుకున్న రాబడి అంచనాను అందుకోలేదు. దాంతో ప్రభుత్వం మాత్రం అప్పుల మీదే ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఆదాయం కంటే అప్పులే అధికంగా జరుగుతున్నాయని తెలుగు ప్రభ కథనం ప్రచురించింది. గత 4 నెలల్లో ప్రభుత్వం చేసిన అప్పులు, తొలి 4 నెలల్లో చేసిన అప్పులు 24,669 కోట్ల రూపాయలు. అయితే ఏప్రిల్లో 5,230 కోట్లు, మేలో 4,158 కోట్లు, జూన్లో 10,876 కోట్లు, జూలైలో 4,403 కోట్లు. అంటే 4 నెలల్లోనే ఇంత భారీ స్థాయిలో అప్పు చేశారు. కేవలం ఒక జూన్ నెలలోనే దాదాపు 10,800 కోట్ల రూపాయలు అప్పు చేశారంటే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మీద కంటే అప్పుల మీదనే నడుస్తున్నట్లుగా ఉంది. మరి ఈ 4 నెలల్లో వచ్చిన మొత్తం ఆదాయం 50,270 కోట్లు, అప్పు 24,669 కోట్లు. అంటే మొత్తం రాబడిలో కేవలం 21.88% మాత్రమే వచ్చింది. ఇదే సమయంలో అప్పు మాత్రం 45% చేశారు అని చెప్పొచ్చు. ఈ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో అంచనా వేసిన మొత్తం రాబడిలో కేవలం 21% మాత్రమే మొదటి 4 నెలల్లో సమకూరింది. సంవత్సరానికి అంచనా వేసిన మొత్తం అప్పులలో ఇప్పటికే 45% మించిపోయింది. అంటే మొదటి 4 నెలల్లోనే అప్పులు ఊహించిన దానికంటే వేగంగా పెరిగాయని చెప్పొచ్చు. ప్రభుత్వ వర్గాలు మాత్రం ఈ పరిస్థితిని తాత్కాలికమని, రాబోయే నెలలో ఆదాయం పెరిగే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నాయి. ఆదాయాన్ని పెంచేందుకు కొత్త వ్యూహాలు, అప్పులను నియంత్రించేందుకు కఠిన నిర్ణయాలు అవసరమని సర్కార్ భావిస్తోందని తెలుస్తుంది.
మొత్తం ఆదాయంలో ట్యాక్స్ రెవెన్యూ 1,75,319.35 కోట్లు అంచనాకు ఇప్పటి వరకు 48,145.57 కోట్లు, అంటే దాదాపుగా 27.46% మాత్రమే వచ్చాయి. పన్నేతర ఆదాయము 1,334.21 కోట్లు మాత్రమే, అంచనాలో మాత్రం 4.22% వచ్చింది. గ్రాంట్ ఇన్ ఎయిడ్ కాంట్రిబ్యూషన్ ద్వారా 790.47 కోట్లు, అంటే దాదాపుగా 3.47% ఖజానాకు సమకూరాయి. మొత్తం వ్యయం బడ్జెట్లో 2,69,486.74 కోట్లుగా అంచనా వేయగా కేవలం జులై వరకే 68,823.28 కోట్లు, అంటే దాదాపుగా 26.12% ఖర్చయింది. జూలై 2025 వరకు telangana ఆర్థిక స్థితి ఆదాయానికి మించి వ్యయం ఎక్కువగా ఉందని స్పష్టంగా తెలుస్తోంది. రాబోయే నెలల్లో పన్ను వసూళ్లు పెరగకపోతే రాష్ట్ర ఖజానాపై భారం మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరం మొదలై 4 నెలలు పూర్తి. ఇప్పటికీ tax revenue, GST, stamps and రిజిస్ట్రేషన్లు, land revenue, sales tax, state excise సుంకాలు పెరగకపోగా తగ్గింది. ఆర్థిక సంవత్సరంలో 33% సమయం గడిచిపోగా ట్యాక్స్ రెవెన్యూ సగటున 23% నమోదయ్యింది. కీలకమైన స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, సేల్స్ ట్యాక్స్ లాంటివి తగ్గడము ప్రభుత్వానికి ఆందోళన కలిగిస్తోంది. రాష్ట్రం ఈ ఆర్థిక సంవత్సరానికి 2,738 కోట్ల ఆదాయం మిగులుగా బడ్జెట్లో అంచనా వేసింది. జూలై వరకు 12,564 కోట్ల ఆదాయం రెవెన్యూ లోటు నమోదయ్యింది. ఆర్థిక లోటు 24,669 కోట్లుగా ఉంది. రాష్ట్రంలో హైడ్రా ద్వారా రియల్ ఎస్టేట్ భారీగా తగ్గిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అప్పటికి రెవెన్యూ పెంచడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో వేచి చూడాల్సిన అవసరం ఉంది అంటున్నారు నిపుణులు. అదే సమయంలో ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతుంది. ఇప్పటికీ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలలో అనేకం ఇంకా అమలు కాలేదు. వాటిని అమలు చేయాలంటే మాత్రం ప్రభుత్వం ఆదాయం భారీగా పెంచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది అంటున్నారు ఆర్థిక నిపుణులు.